హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో మనం ఒక మంచి హెల్దీ డ్రింక్ని అయితే చూద్దామండి. అదేంటంటే లెమన్ జ్యూసు. తప్పకుండా ఈ వేసవిలో అందరూ తాగాలండి. ఈ వేసవిలో ఎండ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈ డ్రింక్ని అయితే కంపల్సరీగా తాగాలి. దీనికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదండి, అన్నీ ఇంట్లో ఉండేవే. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఒక పించ్ అంటే పించ్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ కోసం మాత్రమే అండి. ఇందులోనే నేను నార్మల్ వాటర్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. మీరు కుండలో వాటర్ అయితే వేసుకోవాల్సిన పని లేదండి, ఫ్రిడ్జ్లో వాటర్ అయినా పర్లేదు. నేను ఫ్రిడ్జ్లో వాటర్ వాడడం ఇష్టం లేక ఈ విధంగా నార్మల్ వాటర్నే వేసుకొని అందులో ఐస్ క్యూబ్స్ని వేసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ చెక్క అంతా నిమ్మరసాన్ని కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆ షుగర్ అంతా కరిగిపోయి ఐస్ క్యూబ్స్ కూడా మనకి కరిగిపోయేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకున్నాము అంటే మనకి లెమన్ జ్యూస్ అనేది రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మేము ఇలాగే ట్రై చేసేవాళ్ళమే. ఇక్కడ గ్లూకోజ్ అండి, గ్లూకోజ్ని కూడా మన ఇంట్లో కంపల్సరీగా పెట్టుకోవాలి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే మనం ఈ గ్లూకోజ్ వాటర్ని తాగడం వల్ల బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా, అలాగే గొంతు తడారిపోతూ ఉంటుంది కదండి, అలా కాకుండా ఉండడానికి మనకి గ్లూకోజ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. నేను 4 టీ స్పూన్ల వరకు వేసుకొని అందులోనే ఒక ఐస్ క్యూబ్ని వేసుకుంటున్నాను. మనకి వాటర్ వేయగానే ఈ గ్లూకోజ్ అనేది కొంచెం కూల్ అవుతుంది, కానీ నేను ఇందులో ఒక ఐస్ క్యూబ్ని కూడా వేసుకున్నాను ఎక్స్ట్రా కూలింగ్ కోసం. ఇందులో వాటర్ని కూడా వేసుకొని ఈ గ్లూకోజ్ అంతా ఆ వాటర్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఈ డ్రింక్స్ అనేవి మనకి చాలా బాగా పనిచేస్తాయండి. ఎండలో మనకి పిల్లలంటే బయటికి వెళ్ళరు, కానీ పెద్దవాళ్ళు బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు కదా, అప్పుడు ఎండకి గొంతు ఎండిపోవడం, గొంతు తడారిపోవడం, బాడీ డీహైడ్రేట్ అవ్వడం, నీరసం రావడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి కంపల్సరిగా బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే ఇలా నిమ్మరసం కానీ లేదు అంటే గ్లూకోజ్ వాటర్ని కూడా కంపల్సరిగా తీసుకోవడం చాలా మంచిదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. డ్రింక్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.